నా వందనాలు స్నేహితులారా. నవంబర్ 6, 7, 8, 9 తేదీలు ఇవి మామూలు రోజులు కావు. ఇవి మీ తలను మార్చే గొప్ప సమయాలు. ఇది మీకు ఆ భగవంతుడు పంపిన అపురూపమైన వరం. ఇందులో మీ అదృష్టం మాత్రమే కాదు, మీ జీవిత గమనాన్ని మార్చే భవిష్యత్తు దాగి ఉంది. ముందుగా మనం దేవుడైన మహాదేవుడిని అలాగే లక్ష్మీమాతను చేతులెత్తి ప్రార్థిద్దాం. ఓ దేవా, మీరు సత్యానికి నిజమైన దారి చూపించే మార్గదర్శి, జీవితానికి శక్తినిచ్చే మూలం. దయచేసి ఈ మాటలను నిజమైన మనసుతో వింటున్నా అలాగే మనస్ఫూర్తిగా ఈ వీడియోను లైక్ చేసి మరియు కామెంట్ సెక్షన్లో ఓం నమఃశివాయ అని, అలాగే జై లక్ష్మీమాత అని రాసిన వారి జీవితంలో మీ పవిత్రమైన వెలుగుతో వారి కష్టాల చీకటిని తొలగించండి. సింహరాశి భక్తులపై మీ గొప్ప దయ ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాము. ఓ శివశంకర, ఈ 4 రోజులు మీ దయతో వారి సమస్యలన్నీ, వారి బాధలన్నీ, వారి భయాలన్నీ పూర్తిగా తొలగిపోవాలి. వారి జీవితంలో కేవలం సంపద మరియు సంతోషం వైపు మాత్రమే నడిపించే ప్రకాశవంతమైన కాంతి ప్రసరించాలి. ఓ పంచముఖ ఆంజనేయ స్వామి, మీరు కష్టాలను తీర్చేవారు. మీ ఆశీర్వాదం లేకుండా ఈ లోకంలో ఏ పని విజయవంతం కాదు. సాధ్యం కాని వాటిని కూడా సులభంగా సాధ్యం చేయగల శక్తి మీది. మీరు నిస్సహాయులకు తోడుగా, బలహీనులకు అండగా నిలబడేవారు, భయాన్ని పోగొట్టేవారు. ఓ భగవంతుడా, ఈ కార్యక్రమాన్ని శ్రద్ధగా వింటున్న, ఈ సందేశాన్ని పూర్తి భక్తితో స్వీకరిస్తున్న సింహరాశివారి జీవితాల నుండి పేదరికం, అనారోగ్యం, శత్రుత్వం మరియు వారికి వచ్చిన చెడ్డ పేరు రాబోయే 4 రోజులలో ముగిసిపోవాలి. అద్భుతమైన జ్యోతిష్య రహస్యం నవంబర్ 6 నుండి 9 వరకు. స్నేహితులారా, ఇప్పుడు మీ జీవితంలో రాబోయే నవంబర్ 6 నుండి 9 వరకు ఉన్న 96 గంటలను పూర్తిగా మార్చగల అద్భుతమైన జ్యోతిష్య రహస్యమిది. పవిత్ర గ్రహాల సూచన మొదలవుతుంది. ఈ సమయంలో సూర్యభగవానుడి సింహరాశి అధిపతి దృష్టి సరిగ్గా ఆ గ్రహాలపై పడింది. ఇవి చాలా సంవత్సరాలుగా మీ జీవిత నిర్ణయాలను ఆలస్యం చేస్తున్నాయి. నవంబర్ 6వ తేదీన ఆ గ్రహాల స్థానాన్ని బట్టి మీ జాతకంలో ఆగిపోయిన అదృష్టం మొదటిసారిగా వేగంగా ముందుకు సాగబోతోంది. ఈ 4 రోజుల్లో ఏర్పడుతున్న ఈ శుభయోగాన్ని సింహ త్రివేణి శక్తియోగమని పిలవవచ్చు. ఇందులో మహాదేవుడి శక్తి, హనుమాన్జీ యొక్క ధైర్యం మరియు సూర్యభగవానుడి దయ అనే మూడింటి అద్భుతమైన కలయిక జరగబోతోంది. మరి సింహరాశివారికి ఈ 4 రోజుల్లో లభించవలసిన 4 శుభవార్తలలో మొదటి అతిపెద్ద శుభవార్త ఏమిటంటే, చాలా సంవత్సరాల నుండి ఆగిపోయిన ఒక ముఖ్యమైన పని అకస్మాత్తుగా పూర్తవుతుంది. మీరు పదే పదే ప్రయత్నించినప్పటికీ ప్రతిసారి విఫలం మాత్రమే అయిన పని అది కావచ్చు. అది డాక్యుమెంట్ల పనులకు సంబంధించిన ప్రక్రియ కావచ్చు, కోర్టు కేసు నుండి వచ్చే నిర్ణయం కావచ్చు, ఆస్తి వివాదం కావచ్చు, లేదా అప్పుల నుండి విడుదల పొందడం మీ అతిపెద్ద కోరిక కావచ్చు. ముఖ్యంగా మీ వ్యాపారంలో అడ్డంకిగా ఉన్న పాత ఫైల్ ఒకటి ఈ 4 రోజుల్లో పరిష్కారమవుతుంది. ఈ 4 రోజుల్లో దేవుడి దయతో ఆ పని పూర్తిగా పూర్తవుతుంది. ఈ వార్త మీ వద్దకు చేరినప్పుడు మీరు మీ ఆనందాన్ని ఆపుకోలేనంతగా సంతోషిస్తారు. ఎందుకంటే ఈ శుభ సమయం కోసం మీరు సంవత్సరాల తరబడి ఎదురుచూస్తున్నారు. రెండవ అద్భుతమైన వార్త మరియు ఖచ్చితమైన సంఘటనలు. మరి స్నేహితులారా, మరియు రెండవ అత్యంత అద్భుతమైన వార్త ఏమిటంటే మీ జీవితంలో ప్రేమ యొక్క కొత్త వెలుగు ప్రవేశిస్తుంది. ఇది నమ్మకం, గౌరవం మరియు భద్రత భావంతో నిండిన ప్రేమ అవుతుంది. చాలా కాలంగా ఒంటరిగా ఉన్న మనసు బాధపడినా, కన్నీళ్లు మరియు ఏకాంతం మాత్రమే ఉన్న సింహరాశివారి జీవితంలో మీ ఆత్మకు నచ్చిన ఒక వ్యక్తి నవంబర్ 6 నుండి 9 మధ్య ప్రవేశించబోతున్నారు. ఈ ప్రేమ మునుపటి జన్మల బంధాన్ని తీసుకొచ్చిన అనుబంధం మరియు ఈ 4 రోజుల్లో మీ జీవితంతో కలవడానికి తలరాత ప్రణాళిక రచించింది. ఆ వ్యక్తి మాట వినగానే మీకు దీనిని ఎక్కడో గతంలో విన్నట్లుగా, చూసినట్లుగా అనిపిస్తుంది. వారు మీ అసంపూర్ణ కథను పూర్తి చేస్తారు. ఇక ఈ 4 రోజుల్లో జరగబోయే ఎవరూ ఆపలేని 2 ఖచ్చితమైన సంఘటనల గురించి కూడా తెలుసుకుందాం. మరి స్నేహితులారా, ఈ పిలుపు మీకు ఆర్థికంగా, అభివృద్ధిపరంగా లేదా వ్యక్తిగతంగా ఒక అద్భుతమైన సమాచారాన్ని ఇస్తుంది. దానిని పొందిన తరువాత మీరు ఓ దేవుడా, మీరు నిజంగా అద్భుతం చేశారు అని అంటారు. ఇది కొత్త ఉద్యోగం అవకాశం, ఏదైనా ఊహించని డబ్బు లాభం లేదా ఒక పెద్ద అధికారి నుండి లభించే సహాయం కావచ్చు. మీ పాత సంబంధాల్లో కూడా ఆశ్చర్యకరమైన మార్పులు కూడా వస్తాయి. మీకు దూరమైన వారు, మిమ్మల్ని పట్టించుకోని వారు ఇప్పుడు అకస్మాత్తుగా మీ జీవితంలోకి తిరిగి వస్తారు. కొందరు క్షమాపణ అడుగుతూ రావచ్చు, మరికొందరు సహాయం అందించే ప్రతిపాదనతో రావచ్చు. దాగి ఉన్న నిధి మరియు అద్భుతాలు. మరియు స్నేహితులారా, ఇప్పుడు సింహరాశివారికి చాలా సంవత్సరాల నుండి దాగి ఉన్న నిధి అంటే ఆర్థిక అదృష్టం లభించబోతుంది. ఈ నిధి కేవలం ధనం మాత్రమే కాదు, జ్ఞానం, గొప్ప అవకాశాలు, కొత్త బంధాలు మరియు కొత్త గుర్తింపు కూడా. మీరు మీ ప్రాముఖ్యత పెరిగే ఒక పెద్ద వేదికపై మిమ్మల్ని మీరు చూస్తారు. మిమ్మల్ని గతంలో బలహీనులుగా భావించిన వారు ఇప్పుడు మీ సలహా అడుగుతారు. ఈ నిధిలో ఒక రహస్యం కూడా దాగి ఉంది. ఈ 4 రోజుల తర్వాత రాబోయే 21 రోజులలో మీరు ఏ పని ప్రారంభించినా అందులో ఆలస్యం మాత్రం ఉండదు, అడ్డంకులు కూడా రావు మరియు విజయం ఖచ్చితంగా లభిస్తుంది. ఈ అదృష్టం కంటికి కనిపించకపోయినా దాని ఫలితం చాలా స్పష్టంగా మరియు శక్తివంతంగా ఉంటుంది. మహాదేవుడి ఆశీర్వాదంతో మీ జీవితంలోని కేవలం విజయం రాయబడిన పేజీ ఇప్పుడు తెరవబోతోంది. నవంబర్ 6 నుండి మీలో ఒక కొత్త శక్తి, కొత్త ఆలోచన మరియు స్పష్టమైన నిర్ణయాలు తీసుకునే సామర్థ్యం పెరుగుతుంది. మీరు నిర్ణయాలు తీసుకోవడానికి భయపడరు. మీరు మీ భయాన్ని ధైర్యంగా ఎదుర్కొంటారు. మరి మీ హృదయంలో దాచుకున్న కలలన్నీ ఇప్పుడు రెక్కలు విప్పుకొని ఎగురుతాయి. మహాదేవుడి దయతో చెడు మార్గంలో ఉన్నవారు మీ జీవితం నుండి వారు వాళ్లే దూరమవుతారు. మిమ్మల్ని చెడు వాతావరణం నుండి తీసివేసి నిజాయితీ మరియు విజయం మాత్రమే ఉండే ఆ మంచి స్థానానికి చేరుస్తారు. హనుమాన్జీ ఆశీర్వాదంతో నవంబర్ 6, 7, 8, 9 తేదీలలో మీ ఇంటి వాతావరణంలో శుభ్రత మరియు దైవశక్తి నిండుతుంది. నిన్నటి వరకు కలహాలు, గొడవలు మరియు ఒత్తిడి ఉన్న ఇళ్లల్లో ఈ 4 రోజుల్లో ఒక ప్రత్యేక శాంతి అనుభవం కలుగుతుంది. హనుమాన్జీ దయతో ఈ 4 రోజుల వ్యవధిలో మీ పిల్లలు, పెద్దలు మరియు కుటుంబ సభ్యులపై ప్రత్యేక రక్షణ కవచం ఏర్పడుతుంది. ఏదైనా దీర్ఘకాలిక అనారోగ్యం నుండి ఉపశమనం కూడా లభిస్తుంది. ఏదైనా మానసిక బాధ అంతమవుతుంది మరియు పనిచేయని మందులు కూడా ఈ 4 రోజుల నుండి తప్పకుండా ప్రభావం చూపడం ప్రారంభమవుతాయి. మహాదేవుడి దయతో జరగబోయే ఆ పెద్ద అద్భుతం గురించి కూడా ఇప్పుడు మాట్లాడుకుందాం. మీరు కొంతకాలంగా ఆర్థికంగా, మానసికంగా లేదా భావోద్వేగంగా కూడా మీరు పోరాడుతుంటే, మీ మాట ఎవరు వినడం లేదని, మీ కష్టాన్ని ఎవరు గుర్తించడం లేదని మీకు అనిపిస్తుంటే, ఆ కష్టం ముగిసింది. మహాదేవుడు స్వయంగా మీకోసం కేవలం వెలుగు మాత్రమే ఉండే తలుపు తెరవబోతున్నాడు. గతంలో మీకు నిరాకరించబడిన చోట ఇప్పుడు మీ పేరు గౌరవంగా తీసుకోబడుతుంది. మీరు చేతితో తీసుకున్న పని విజయవంతం అవుతుంది మరియు మీరు తీసుకునే నిర్ణయాలు కూడా అందరినీ ఆశ్చర్యపరుస్తాయి. మరియు స్నేహితులారా, సూర్యభగవానుడు మరియు హనుమాన్జీ దయతో ఈ 4 రోజుల్లో మీకొక శుభ సంకేతం లభిస్తుంది. ఈ సంకేతం చాలా సూక్ష్మంగా ఉండవచ్చు. ఎవరైనా అకస్మాత్తుగా మీ కలలోకి వచ్చి ఏదో చెప్పవచ్చు, లేదా పక్షి పదే పదే మీ బాల్కనీలోకి వచ్చి మిమ్మల్ని చూడవచ్చు, లేదా ఒక ప్రత్యేక సంఖ్య మీకు పదే పదే కనిపించవచ్చు. ఇవన్నీ కూడా లోకం ఇప్పుడు మీ వైపు చూసి మాట్లాడుతోంది అనడానికి సంకేతాలు. ఇక మీ మంచి సమయం మొదలైంది. ఇక ఎవ్వరూ ఆపలేరు. మూడవ శుభవార్త మరియు ఆత్మవిశ్వాసం. మరియు స్నేహితులారా, నవంబర్ 6 నుండి 9 వరకు ఉన్న ఈ కాలం మూడవ అతిపెద్ద శుభవార్త సంకేతం ఆ శుభయోగం. ఇది కొన్ని సంవత్సరాలకు ఒకసారి మాత్రమే ఏర్పడుతుంది. ఓర్పు మరియు సహనంతో తమ జీవితంలోని కష్ట సమయాలను భరించిన సింహరాశివారి జీవితంలో మాత్రమే ఈ యోగం ప్రభావం చూపుతుంది. రాత్రి కనిపించవచ్చు. ఇవన్నీ కూడా లోకం ఇప్పుడు మీ వైపు చూసి మాట్లాడుతోంది అనడానికి సంకేతాలు. ఇక మీ మంచి సమయం మొదలైంది. ఇక ఎవ్వరూ ఆపలేరు. మూడవ శుభవార్త మరియు ఆత్మవిశ్వాసం. మరియు స్నేహితులారా, నవంబర్ 6 నుండి 9 వరకు ఉన్న ఈ కాలం మూడవ అతిపెద్ద శుభవార్త సంకేతం ఆ శుభయోగం. ఇది కొన్ని సంవత్సరాలకు ఒకసారి మాత్రమే ఏర్పడుతుంది. ఓర్పు మరియు సహనంతో తమ జీవితంలోని కష్ట సమయాలను భరించిన సింహరాశివారి జీవితంలో మాత్రమే ఈ యోగం ప్రభావం చూపుతుంది. రాత్రి కళ్లల్లో కన్నీళ్లు ఉన్నా ఉదయం నవ్వుతో జీవితాన్ని మళ్లీ జీవించడానికి ధైర్యం చేసేవారిపై ఈ ప్రభావం ఉంటుంది. ఈ శుభవార్త మీ ఆత్మవిశ్వాసంతో ముడిపడి ఉంటుంది. మీలో నెమ్మదిగా మేల్కొంటున్న ఆ ధైర్యంలో ఇప్పుడు మహాదేవుడు మరియు పంచముఖ హనుమాన్జీ శక్తి ప్రసరిస్తుంది. మీరు ఏదైనా సొంతంగా చేయడానికి భయపడేవారు ఇప్పుడు అదే పనిని పూర్తి విశ్వాసంతో చేస్తారు. మీ హృదయం ఇప్పుడు అనుమానాల నుండి విడుదలవుతుంది. ఈ 4 రోజుల్లో ఒక మానసిక మార్పు జరగబోతుంది. దీని ద్వారా మీరు భయం మరియు భ్రమల లోకం నుండి బయటపడి నిజం మరియు స్పష్టత మార్గాల్లో నడుస్తారు. ఈ మార్పు అకస్మాత్తుగా రావచ్చు. ఎవరైనా ఆప్తుల మాట వినడం ద్వారా లేదా ఆత్మీయుల యొక్క ప్రేరణ ద్వారా కావచ్చు.
కాని ఇదైతే ఖచ్చితంగా నవంబర్ 6 నుండి 9 మధ్య మీలో ఒక కొత్త జన్మైతే జరుగుతుంది. మీరు ఎవరి ముందు తలవంచరు. మీ ఆత్మగౌరవం కంటే ఎవరినీ గొప్పగా చూడరు. హనుమాన్జీ యొక్క ఈ అద్భుతమైన ఆశీర్వాదం ఇప్పుడు మీ మాటలలో అలాంటి శక్తిని నింపబోతుంది. గతంలో ప్రజలు నిర్లక్ష్యం చేసిన మాట ఇప్పుడు ఆదేశంగా పరిగణించబడుతుంది. మీ సలహాలను పట్టించుకోని వారు కూడా ఇప్పుడు మీ వెనుక నిలబడతారు. మీ మాటల్లో నిజాయితీ, బలం మరియు అనుభవం యొక్క శక్తి ఉంటుంది. ఈ శక్తి మీకు సంబంధాల్లో కూడా స్థిరత్వం మరియు గౌరవం అందిస్తుంది. మీకు దూరమైన వారు ఇప్పుడు తిరిగి వస్తారు, క్షమాపణ అడుగుతారు, మరి మీతో మళ్లీ బంధం పెంచుకోవాలని కోరుకుంటారు. నాలుగవ శుభవార్త మరియు ఆర్థిక అద్భుతం. మరి ప్రియమైన స్నేహితులారా, ఈ నవంబర్ 6 నుండి 9 వరకు ఉన్న 4 రోజుల్లో నాలుగవ మరియు అత్యంత ఆశ్చర్యకరమైన శుభవార్త మీ ఆర్థిక స్థితికి సంబంధించింది. తమ జీవితంలో ఇక డబ్బులు కురవవని భావించిన సింహరాశివారికి ఈ కాలం ఒక అద్భుతం కంటే తక్కువేమి కాదు. అకస్మాత్తుగా ఒక వనరు నుండి డబ్బు లభించే అవకాశం ఏర్పడుతుంది. ఈ డబ్బు మీరు మర్చిపోయిన డబ్బు కావచ్చు, అంటే పాత పెట్టుబడి నుండి రాబడి, బ్యాంకు ఖాతాలో అకస్మాత్తుగా జమైన మొత్తం, బంధాల నుండి సహాయం లేదా పాత అప్పులు తిరిగి రావడం. ముఖ్య విషయం ఏమిటంటే ఈ డబ్బు మీరు ఊహించని మార్గం నుండి వస్తుంది మరియు ఈ ధనం కేవలం అవసరాలను మాత్రమే తీర్చదు, కాని మీ జీవిత దిశను మారుస్తుంది. మీరు ఈ డబ్బుతో ఏదైనా కొత్త పనిని మొదలుపెట్టవచ్చు, ఒక అసంపూర్ణ కోరికను పూర్తి చేయవచ్చు, లేదా ఒక ఇష్టమైన వ్యక్తికి సహాయం చేయవచ్చు. కాని గమనించండి, ఈ డబ్బు మీ కష్టానికి మరియు నిజాయితీ కృషికి ఫలితం. దేనిని నష్టం కలిగించే నిర్ణయం తీసుకోవద్దు. మహాదేవుడంటాడు, ఎవరికి అదృష్టం వారికి లభించే సహాయం కంటే ఎక్కువగా వస్తుందో వారు వినయంగా మారాలి లేదా నాశనం వైపు వెళ్ళాలి. కాబట్టి ధనాన్ని గౌరవంగా స్వీకరించి దేవుడికి ధన్యవాదాలు చెప్పండి. దాగి ఉన్న రహస్యం మరియు శత్రువుల అంతం. ఇప్పుడు ఈ 4 రోజుల్లో జరగబోయే ఆ సంఘటన గురించి కూడా తెలుసుకుందాం. ఇది ఒక దాగి ఉన్న రహస్యాన్ని బయటపెట్టబోతోంది. ఎవరైనా మీకు ఒక నిజం చెప్పవచ్చు. దానిని తెలుసుకున్న తర్వాత మీకు మొదటిగా కొద్దిగా బాధ కలగవచ్చు. కాని ఆ సత్యం తర్వాత మీరొక గొప్ప ఉపశమనాన్ని అనుభవిస్తారు. ఈ రహస్యం ఏదైనా బంధువు లేదా ప్రేమికుడికి సంబంధించింది కావచ్చు. కొన్నిసార్లు నిజం కఠినంగా ఉంటుంది, కాని అది ఆత్మను శుద్ధి చేస్తుంది. కాబట్టి ఈ 4 రోజుల్లో మీ ముందు ఏది వచ్చినా దానిని భయం లేదా కోపంతో కాకుండా అవగాహన మరియు తెలివితో స్వీకరించండి. మరి సూర్యభగవానుడు మరియు హనుమాన్జీ యొక్క ఈ ప్రత్యేక యోగం చాలా సంవత్సరాలుగా మీ అభివృద్ధిని ఆపుతున్న శత్రువుల ఆటను అంతం చేయబోతుంది. ఎప్పుడూ మీ గురించి చెడు మాట్లాడేవారు, మీపై చెడు పనులు చేసేవారు ఇప్పుడు మీ ముందు తలవంచక తప్పదు. అంతా చూసి మీరు ఆశ్చర్యపోతారు. వారి అహంకారం నాశనం కాబోతుంది. ఎందుకంటే భగవంతుడు మీ రక్షణకు మాట ఇచ్చారు. న్యాయం మీ వైపు మొగ్గుచూపే సమయం కూడా ఇదే. అద్భుత సంకేతం మరియు కొత్త ప్రయాణం. మరియు ఇప్పుడు మీరు చాలా కాలంగా ఎదురుచూస్తున్న అద్భుత సంకేతం. నవంబర్ 6 నుండి 9 వరకు ఏదైనా ఆలయం, చిత్రం, భజన లేదా అకస్మాత్తుగా వచ్చిన ఆలోచన ద్వారా మీకు మహాదేవుడు మీకు చాలా దగ్గరగా ఉన్నారనే అనుభూతి మాత్రం కలుగుతుంది. మీ శరీరంలో వణుకు కలగవచ్చు, వెంట్రుకలు నిక్కబొడుచుకోవచ్చు, లేదా కళ్ల నుండి కన్నీళ్లు దానంతటవే కారవచ్చు. మీరిప్పుడు ఆ ఆధ్యాత్మిక స్థాయికి చేరుకున్నారని, దైవదయ మిమ్మల్ని తాకబోతుందని ఇది సంకేతం. మీరు ఏ కష్టాన్ని ఎదుర్కొంటున్నా అది ఇప్పుడు చివరి దశలో ఉంది. దీని తర్వాత కేవలం శాంతి మరియు విజయం మాత్రమే. ప్రియమైన స్నేహితులారా, నవంబర్ 6 నుండి 9 వరకు ఉన్న ఈ కాలం కేవలం భవిష్యత్తును చెప్పడానికి కాదు, మీ జీవితాన్ని మార్చడానికి వచ్చిన రోజు. మీ శక్తి ఇక నెగటివ్ శక్తి కాదని మీరు అనుభూతి చెందుతారు. మీరు సానుకూల ఆలోచనల వైపు ఆకర్షితులవుతారు. మనసు ప్రశాంతంగా ఉంటుంది, నిర్ణయాలు స్పష్టంగా ఉంటాయి, మరి భావోద్వేగాలు బలంగా మారతాయి. మీ పాత భయాలు, భ్రమలు మరియు అభద్రతా భావాన్ని వదిలివేయవలసిన సమయం కూడా ఇదే. మహాదేవుడి మార్గం చూపడం మరియు హనుమాన్జీ బలంతో కొత్త ప్రయాణాన్ని ప్రారంభించే సమయం కూడా ఇదే. దేవుడి దయతో కూడిన కలయిక మరియు సంకల్పం. మీ జాతకంలో ఇప్పుడు దేవుడి దయతో కూడిన కలయిక అని పిలువబడే శుభయోగం ఏర్పడిందని తెలుసుకున్నందుకు మీరు గర్విస్తారు. ఈ యోగంలో శక్తివంతమైన గ్రహాలు ఒకే వరుసలో ఉండి మీ జీవితంలోని ప్రతి రంగంలో, అది ఉద్యోగం, వ్యాపారం, చదువు, ప్రేమ, కుటుంబం లేదా ఆరోగ్యం, శుభ ప్రభావాన్ని చూపుతాయి. ఈ కలయిక యొక్క ప్రభావం నవంబర్ 6వ తేదీన అత్యధికంగా ఉంటుంది మరియు దాని శక్తి తరువాత 7 రోజుల వరకు ఉంటుంది. కాబట్టి మీరు ఏ పని ప్రారంభించిన పూర్తి విశ్వాసం మరియు భక్తితో ముందుకు సాగండి. ఇదంతా కేవలం ఊహ కాదు, ఇది దైవదూతల సందేశం. మీ జీవితంలో నిజమైన న్యాయం, త్యాగనిరతి మరియు విశ్వాసాన్ని తీసుకురావాలని కోరుకునే వారి ద్వారా పంపబడిన సందేశం. ఈ 4 రోజుల్లో మీరు ఏదైనా మంచి సంకల్పం తీసుకుంటే, అంటే ఏదైనా చెడు అలవాటును వదిలివేయడం, ఒక అసంపూర్ణ సంబంధాన్ని మెరుగుపరచడం లేదా ఏదైనా పనిని నిజాయితీగా ప్రారంభించడం, ఆ సంకల్పంలో దేవుడు స్వయంగా మీకు సహాయం చేస్తారు. మరియు స్నేహితులారా, నవంబర్ 9వ తేదీ సాయంత్రం మీరు ఆకాశం వైపు చూసినప్పుడు మీ మనసులో ఒక ప్రార్థన చేయండి. ఓ భగవంతుడా, ఈ 4 రోజులు మీరు నాకోసం ఎంత అందంగా చేశారో అలాగే నా జీవితమంతా మీ వెలుగు మరియు నీడ నాపై పడి ఉండాలి. ఇలా చెప్పడం మాత్రమే సరిపోతుంది. మరి ప్రతి దిశ నుండి ఆశీర్వాదాల వర్షం ఎలా మొదలవుతుందో మీరు స్వయంగా చూస్తారు. దాగి ఉన్న లాభం మరియు స్థిరత్వం. మరియు స్నేహితులారా, ఈ 4 రోజుల్లో మీకు ఒక దాగి ఉన్న లాభం కూడా లభించబోతుంది. ఎవరికీ తెలియని ఒక లాభం, కాని ఇది మీ జీవితంలో ఒక రహస్య తలుపు తెలుస్తుంది. ఈ లాభం ఏదైనా లీగల్ డాక్యుమెంట్, ఆస్తికి సంబంధించిన సమాచారం లేదా తెలియని ఆస్తి కావచ్చు. ఇది మీకు ఎటువంటి కష్టం లేకుండా లభిస్తుంది. ఏదైనా పెద్దవారి ఆశీర్వాదం, పాత స్నేహితుడి సహాయం లేదా ఏదైనా దేవుడి సంకేతం ద్వారా మీ జీవిత దిశను కూడా మార్చే ఆ సమాచారం మీకు లభిస్తుంది. మరియు స్నేహితులారా, మీ జీవితం చాలా కాలంగా ఏదో ఒక స్థిరత్వం లేకుండా కొనసాగుతుందని మీరు బహుశా అనుభూతి చెంది ఉండవచ్చు. కొన్నిసార్లు సంబంధాల్లో తేడాలు, కొన్నిసార్లు డబ్బు కొరత, కొన్నిసార్లు ఆరోగ్యంలో మార్పులు మరియు కొన్నిసార్లు ఆత్మవిశ్వాసం తగ్గడం. ఇప్పుడు ఈ అస్థిరత ముగియబోతుంది. హనుమాన్జీ దయతో మీ జీవిత పునాది మళ్లీ బలపడుతుంది. నిన్నటి వరకు మనసు గందరగోళంగా ఉన్నచోట ఈ 4 రోజుల్లో శాంతి ఉంటుంది అని మీరు అకస్మాత్తుగా కనుగొంటారు. నిన్నటి వరకు నిర్ణయాలు కష్టంగా ఉన్నచోట ఈ సమయంలో స్పష్టత ఉంటుంది. అతి పెద్ద మార్పుకు తలుపు మరియు విజయం. స్నేహితులారా, మీ జీవితంలో ప్రత్యేకంగా ఏమి మిగలలేదు అని భావించే సింహరాశివారికి మహాదేవుడి పవిత్రమైన సంకేతం రాబోతుంది. ఈ సంకేతం రూపంలో మీకు ఒక ప్రత్యేక కల రావచ్చు. ఒక పిల్లవాడు అకస్మాత్తుగా మీ ఒడిలోకి వచ్చి నవ్వవచ్చు, లేదా ఒక సాధువు మీకు ఏదైనా చెప్పవచ్చు. మీ కర్మలు మేల్కొంటాయని మరియు ఇప్పుడు అదృష్టం దిశను మార్చిందని చెప్పడానికి ఇది దేవుడి సంకేతం. మీరు నడిచే మార్గంలో ముళ్ళు కాకుండా పూలు వేసే సమయం ఇది. మరియు స్నేహితులారా, ఇప్పుడు మీ జీవితంలో అతిపెద్ద మార్పుకు తలుపు తెరవబోయే అద్భుతమైన సంఘటన గురించి తెలుసుకుందాం. నవంబర్ 6, 7, 8, 9 తేదీలలో మీ జీవితంలోకి ఒక వ్యక్తి ప్రవేశించవచ్చు. వారి ఒక మాట, ఒక సలహా, ఒక నిర్ణయం మిమ్మల్ని మీరు చాలా సంవత్సరాలుగా వెళ్లాలనుకున్న చోటుకు చేర్చవచ్చు. ఈ వ్యక్తి దేవుడు పంపిన దూత కావచ్చు, ఎవరైనా స్నేహితుడు, గురువు, పెద్దవారు లేదా అపరిచితుడు కూడా కావచ్చు. వారి మాటలను తేలికగా తీసుకోకండి, ఎందుకంటే అందులో లోకం యొక్క సంకేతం దాగి ఉండవచ్చు. స్నేహితులారా, సంవత్సరాలుగా పోరాడుతూ వారి కష్టానికి ఫలితం అసంపూర్తిగా ఉండిపోయిన వారు ఇప్పుడు అన్ని అడ్డంకులు తొలగిపోవడం చూస్తారు. ఏదో ఒక కనిపించని శక్తి మార్గంలో రాళ్లను తొలగిస్తున్నట్లుగా ఉంటుంది. మాతా పార్వతీదేవి, మహాదేవుడి శక్తి, మీ జాతకం యొక్క తలుపు వద్ద తలుపు తట్టి, ఇక నేను శాశ్వతంగా నివాసం ఉండడానికి సమయం వచ్చింది అని చెప్పే సమయమిదే. ఏ ఇల్లు పవిత్రంగా ఉంటుందో, ఎక్కడ దీపం వెలుగు నిజమైన భావంతో వెలుగుతుందో అక్కడ శుభం స్వయంగా శాశ్వతంగా నివసిస్తుంది. కాబట్టి స్నేహితులారా, ఈ 4 రోజుల్లోని రాత్రి మీరు దీపం వెలిగించినప్పుడు ఈ దీపం కేవలం నూనె మరియు ఒత్తులతో కాకుండా మీ విశ్వాసం మరియు అంకిత భావంతో వెలుగుతుందని తప్పకుండా ఉంచుకోండి. ఈ సమయం కేవలం ఆర్థిక పురోగతికి మాత్రమే కాదు, ఆధ్యాత్మిక అభివృద్ధికి కూడా సంకేతం. ఈ సమయంలో మీకు లభించే ఏ ధనంలోనైనా ఒక భాగాన్ని అవసరమైన వారికి సహాయం చేయడానికి ఉపయోగించండి. అలా చేయడం వలన ఆ ధనం 10 రెట్లు పెరిగి తిరిగి వస్తుంది మరియు మీ జీవితం శాశ్వత సుఖసంపదతో నిలిచి ఉంటుంది. మీ జీవితంలోని ఈ కాలం నవంబర్ 6, 9 ఎక్కువ డబ్బు వచ్చే అవకాశం యొక్క మంచి స్థితిలో ఉంది. సూర్యుడు, శివుడు మరియు హనుమాన్జీ యొక్క కలిసి ఉన్న చూపు మీ అదృష్టం ఇప్పుడు స్థిరంగా ఉందని, కాని చాలా వేగంగా పైకి వెళుతుందని చూపిస్తుంది. జీవితంలోని ప్రతి రంగంలో విజయం యొక్క కొత్త మార్గాలు తెరవబడ్డాయి. మీ వ్యక్తిత్వంలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది మరియు ఇప్పటివరకు మిమ్మల్ని విమర్శించిన వారు ఇప్పుడు మీతో సంబంధాలు పెట్టుకోవడానికి ప్రయత్నిస్తారు. ఈ మార్పు మీ సానుకూల శక్తి మరియు దేవుడి దయ యొక్క ఫలితం. దైవిక సంకేతాలు మరియు పరిహారం. స్నేహితులారా, ఈ లోకం మీకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నప్పుడు అది మీ చుట్టూ సంకేతాలు పంపుతుందని గుర్తుంచుకోండి. కొందరు అకస్మాత్తుగా ఒక పాత స్నేహితుణ్ణి కలుస్తారు. వారు వారి జీవితంలో కొత్త దిశను తీసుకువస్తారు. కొందరి ఇంట్లోకి పక్షులు వస్తాయి. కొందరికి కలలో నీరు, దీపం లేదా గుడి యొక్క దృశ్యం కనిపిస్తుంది. ఇవన్నీ దేవుడి హెచ్చరికలు కాదు, కాని పవిత్ర ఆశీర్వాదాల సంకేతం. ఈ 4 రోజుల్లో మీకు గుడిలో దీపం వెలిగిస్తున్నట్లు లేదా ఏదైనా బంగారు వస్తువును చూస్తున్నట్లు కల వస్తే శుభం మీ ఇంటివైపు కదులుతుందని అర్థం చేసుకోండి. మరియు స్నేహితులారా, ఇప్పుడు మీకు ఒక ప్రత్యేక పరిహారం కూడా చెప్పడం అవసరం. ఈ డబ్బు పెరుగుదల మరియు అదృష్టం నిరంతరం కొనసాగాలని మీరు కోరుకుంటే ప్రతి సోమవారం రాత్రి ఒక దీపం వెలిగించండి. అందులో నువ్వుల నూనె పోసి హనుమాన్జీ ముందు లేదా శివుడు ముందు ఉంచి ఇలా చేయడం వలన మీ ఇంట్లో శుభం శాశ్వతంగా నివాసం ఉంటుంది. మీరు ఈ ఉపాయాన్ని శ్రద్ధ మరియు విశ్వాసంతో చేస్తే రాబోయే వారంలో ఏదైనా పెద్ద ఆర్థిక వరం ఖచ్చితంగా లభిస్తుంది. మరియు మహాదేవుడి దయ పొందడానికి మరొక సరళమైన సాధన ఉంది. ప్రతిరోజు ఉదయం ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని 108 సార్లు జపించి మీ లాకర్ లేదా అల్మారపై విభూది బొట్టు పెట్టుకోండి. మీరు ధన ప్రవాహానికి సిద్ధంగా ఉన్నారని ఇది లోకానికి సంకేతాలిస్తుంది. ఈ భావన నిజాయితీగా ఉన్నప్పుడు లోకం వెంటనే ప్రతిస్పందిస్తుంది. స్నేహితులారా, అదృష్టం తలుపు తట్టినప్పుడు మీరు ఆ ధనానికి మరి విజయానికి తగినవారా కాదా అని చూడడానికి కొన్ని పరీక్షలు కూడా వస్తాయి అని తెలుసుకోవడం కూడా ముఖ్యం. కాబట్టి ఈ సమయంలో వినయంగా ఉండండి. ఇతరులను విమర్శించడం నుండి దూరంగా ఉండండి. ఎవరినీ చెడుగా మాట్లాడకండి మరియు అసూయను నివారించండి. మీరు వినయంతో ధనాన్ని స్వీకరించినప్పుడు ఆ ధనం శాశ్వత సుఖంగా మారుతుంది. అందుకే మహాదేవుడంటాడు, ధనం నాది కాదు, ఇది మంచికోసం ఎంచుకోబడిన ఒక మార్గం మాత్రమే. మరి స్నేహితులారా, మీ జీవితంలో ఈ పవిత్ర శక్తి ప్రవాహాన్ని స్వీకరించడానికి మీరు మహాదేవుడు లేదా పంచముఖ ఆంజనేయస్వామిని స్మరిస్తూ నవంబర్ 6 నుండి 9 మధ్య ఏదైనా ఒక ముఖ్యమైన సంకల్పాన్ని తీసుకోండి. మరి స్నేహితులారా, ఇక ప్రేమ సంబంధాల్లో సమస్యలు లేదా అభద్రతాభావం అనుభూతి చెందుతున్న వారి గురించి కూడా తెలుసుకుందాం. ఈ 4 రోజుల్లో మీ హృదయానికి ధైర్యాన్ని ఇవ్వబోతుంది. మీ సంబంధం నిజమైన ప్రేమ మరియు గౌరవంపై ఆధారపడి ఉంటే అది ఇప్పుడు శాశ్వత రూపం తీసుకుంటుంది. అదే సమయంలో మోసం మరియు అబద్ధాలపై ఆధారపడిన సంబంధాలు దానంతటావి ముగిసిపోతాయి. తద్వారా మీ జీవితంలో నిజమైన ప్రేమ ప్రవేశించవచ్చు. ఇక కుటుంబ జీవితం గురించి మాట్లాడితే ఈ సమయం నవంబర్ 6 నుండి 9 వరకు అత్యంత మంచి సమయం. మీ ఇంట్లో కొత్త శక్తి వస్తుంది. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమ పెరుగుతుంది. ఏదైనా పాత వివాదం పరిష్కారం అవుతుంది. ఇంట్లో కొత్త పని లేదా శుభ సందర్భం రావచ్చు. చాలా కాలంగా పెళ్లి, సంతానం లేదా వ్యాపారానికి సంబంధించిన అడ్డంకులు ఉన్న ఇళ్లల్లో ఇప్పుడు శుభవార్త వినిపిస్తుంది. ఇంట్లో దీపాల కాంతి కేవలం బయట మాత్రమే కాదు, లోపల కూడా వెలుగు నింపే క్షణం ఇదే. మనసులో చింత లేదా టెన్షనున్నవారు ఆలోచనలు ఇప్పుడు స్పష్టంగా మారడం ప్రారంభిస్తాయి. స్నేహితులారా, ఇవన్నీ కేవలం మాటలే అని అనుకోవద్దు. నిజమైన మనసుతో పనిచేసి దేవుణ్ణి విశ్వసించే ప్రతి సింహరాశివారి కోసం లోకం సృష్టించే నిజం. ఇప్పుడు మీరు ఏది చేసినా అందులో విజయం ఖాయం. ఎందుకంటే ఇప్పుడు మీ జీవితంపై మహాదేవుని మరియు హనుమాన్జీ ఆశీర్వాదం ఉంటుంది. ధనం, సుఖం, ప్రేమ మరియు గౌరవం ఒకేసారి మీ గుమ్మంలో పడే అరుదైన క్షణం కూడా ఇదే.
ఈ పవిత్ర శక్తిని స్వీకరించినప్పుడు మీ జీవితం నెమ్మదిగా మారుతుంది. మీలో ఆత్మవిశ్వాసం పెరుగుతుందని మీరు అనుభూతి చెందుతారు. భయం మరియు సందేహం తొలగిపోతాయి మరియు ప్రతి పనిలో విజయం మీకు తోడుగా ఉంటుంది. ఇదే నిజమైన ఆశీర్వాదం. మంచి జరగడం బయట నుండి కాదు, లోపల నుండి ప్రారంభమవుతుంది. స్నేహితులారా, మీకు ఏ రూపంలో ధనం లభించినా వెంటనే ఆ ధనంలో ఒక చిన్న భాగాన్ని ఏదైనా అవసరమైన వారి క్షేమం కోసం ఉపయోగించండి. ఈ పని ద్వారానే ధనం శాశ్వతమవుతుంది మరియు శుభం మీ ఇంటికి పదే పదే వస్తుంది. స్నేహితులారా, మీరు ఎప్పుడూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో మేము మీ కుటుంబ సభ్యులమే అని కామెంట్ చేయండి. ధన్యవాదాలు.